ప్రతి శాపము రావడానికి కారణం ఏంటో తెలుసా? మనం చేసిన తప్పు ఒప్పుకొని విడిచిపెట్టకపోవటం. కానీ చదివినటువంటి లేఖన భాగంలో తండ్రి తల్లి చేసినటువంటి పాపమును బట్టి 3-4 తరాల వరకు ఆ యొక్క కుటుంబం బాధించబడుతుందని మనం చదువుతున్నాం. అందుకనే మొట్టమొదటిగా మనం బైబిల్లో చూసినట్లయితే దేవుడు అంటున్నాడు, ఒక మాట సెలవిస్తున్నాడు. మొదటిగా, నీ దేవుడిని యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం ఉందే కానీ భూమి క్రిందే కానీ దేని రూపమునైనను మీరు చేసుకొనవద్దు, అలాగే వాటికి సాగిలు పడవద్దని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ మొదటి మాట చాలామందికి అర్థం కాదు. ఎందుకు మనం క్రైస్తవ్యంలో యేసు ప్రభుని ఒక రూపంగా తయారు చేసుకుని ఆరాధిస్తే తప్పేంటి? ఆయనే కదా నమ్ముతున్నాము, ఆయనకే కదా ఆరాధిస్తున్నాము, ఆయన కాకపోతే ఎందుకు మనం తప్పు? ఆయన ఆరాధిస్తే ఏంటి తప్పు, ఒక రూపం చేసుకుంటే ఏంటి తప్పు అని చాలామందికి ప్రశ్న ఉంది. అయితే మీరు ఒక విషయం గమనించాలి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కన్నారు, కానీ మీరు ఎన్నటికీ కూడా మీ తల్లిదండ్రులను కనలేరు. అలాగే దేవుడు మనల్ని చేశాడు, మనం ఎప్పుడు దేవుణ్ణి చేయలేము. ఎందుకు దేవుడు విగ్రహారాధన చేయొద్దు అన్నాడంటే, ఏ రూపమైనా మీరు చేసుకోవద్దు ఎందుకు చెప్పాడు అంటే, మనం ఏదైనా వస్తువు తయారు చేస్తే ఆ వస్తువు ఎంత విలువైనదైనా సరే దాన్ని చేసిన వాడే గొప్పవాడు. మనం దేవుని గనక చేసినట్లయితే మనము దేవుని కంటే గొప్పవాళ్ళగా అవుతున్నాం. కానీ బైబిల్ చెప్తుంది, దేవుడు మనల్ని చేశాడు, అందుకే ఆయన గొప్పవాడుగా ఉండాలి, మనం ఆయన కింద ఉండాలి. అర్థమైందా? అందుకోసమే దేవుడు దేని రూపము చేసుకోవద్దన్నాడు, సాగిలు పడద్దు అన్నాడు. ఒకవేళ మీ జీవితంలో యేసు ప్రభు ఫోటో అని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకున్నారా? యేసు ప్రభు రూపమే కదా అని చెప్పి గిఫ్ట్లో తీసుకొని మీ ఇంట్లో పెట్టుకొని ఆరాధిస్తున్నారా? మనసులో తలుస్తున్నారా? లేకపోతే దండం పెడుతున్నారా? జాగ్రత్తగా ఒకసారి మీరు గమనించండి. ఇలా గనక మీరు చేసినట్లయితే అది దేవుని ద్వేషించేది, 3-4 తరాలు బాధించబడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందన్న విషయం మీరు గమనించాలి. అందుకని దేనికి కూడా మీరు సాగిలు పడకూడదు. ఎందుకనంటే మనం ఎవరిని చేయటానికి లేదు, దేవుని చేయటానికి వీలు లేదు. ఎందుకంటే చేసేది మనకంటే తక్కువ స్థాయిలో కనపడుతుంది. అందుకని దేవుడు మీరు దేనికి చెయ్యొద్దు అని సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాక.